Kakinada rural Sarpavaram main road నందు గల సుభానికేతన్ స్కూల్ వద్ద పార్కింగ్ సమస్యతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్కూల్కి పార్కింగ్ లేకపోవడంతో స్కూల్ వదిలే సమయంలో, స్కూల్కి వచ్చే సమయంలో ట్రాఫిక్తో ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని వాపోయారు. గతంలో కూడా ఇక్కడే ఇదే స్కూల్ బస్ సర్పవరం గ్రామవాసిని ఢీకొనడంతో అతడు అక్కడికక్కడే మృతి చెందాడని తెలిపారు. స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్య ధోరణితోటే స్కూల్ ఆవరణలో ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు, బాటసారులు, వాహనదారులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. దీనిపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకుని ట్రాఫిక్ ఇబ్బందులను తొలగించాలని, ప్రమాదాలను అరికట్టాలని, ట్రాఫిక్ పోలీసులు కూడా చర్యలు తీసుకోవాలని, ట్రాఫిక్ అంతరాయం లేకుండా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారు. అనంతరం కాకినాడ నగర ఉపాధ్యక్షులు పలివెల విజయ్ కుమార్ మాట్లాడారు.
పలివెల కాకినాడ జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడిని, కాకినాడ ఆటో యూనియన్ నగర కమిటీ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. సర్పవరం గ్రామంలో ఉన్నటువంటి సుభానికేతన్ స్కూల్ దగ్గర చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుందండి. ట్రాఫిక్ చాలా సర్పవరం జంక్షన్ నుంచి మాధవపట్నం వరకు ట్రాఫిక్ చాలా హెవీగా ఉంటుంది. ఎందుకంటే ఆటో నగర్ ఉండడం వల్ల హెవీ హెవీ వెహికల్స్ రావడం జరుగుతుంది. అయితే సుభానికేతన్ స్కూల్ దగ్గరకు వచ్చేటప్పుడు ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు భయంకర ట్రాఫిక్ జామ్ అవుతుంది. స్కూల్ పిల్లలకి సరైనటువంటి వాళ్ళకి రాకపోకలకి సరైనటువంటి ప్లేస్ ఏర్పాటు చేయకపోవడం, స్కూలు యాజమాన్యం పరిస్థితి బాగాలేదండి. విద్యాశాఖని మోసం చేస్తున్నారు, ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చూసి చూడనట్టు నిమ్మక నీరెత్తినట్టు పోతున్నారండి. అక్కడ ఖచ్చితంగా సెక్యూరిటీ ఓ పోలీస్ వారిని వేయాలి. దానికి తోడు ఏంటంటే ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల వరకు భయంకర ట్రాఫిక్ ఉంటుందండి. స్కూల్ పిల్లలు, తెలియని పిల్లలు, పసిబిడ్డలు పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అక్కడే ఆగుతున్నారు, వాళ్ళు చెప్పట్లేదు. అలాగే ప్రభుత్వం వారు స్పందించట్లేదు. అందరూ కార్లు వేసుకుని వస్తున్నారు. అందరూ రిచెస్ కాబట్టి అందరూ చదువుకునే పిల్లలందరూ ఆర్థిక స్థిరపడిన ప్రతి ఒక్క పిల్లడికి ఒక కారు వస్తుందండి. ఆ కారు అంతా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, వెహికల్స్ వస్తున్నాయి. పిల్లలు పరిగెట్టుకుంటూ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ నాన్న వస్తున్నారని, ఆటోలు వస్తున్నాయని, అలా కార్లు వస్తున్నాయని పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నారు. ఏ రకమైన ఇబ్బంది జరుగుతుంది ఏమైనా ప్రజలు చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కాబట్టి మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. కాబట్టి వెనకనే వాళ్ళకి ఏదైనా ప్లేస్ ఉంటే ఏర్పాటు చేసుకోవాలి. ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది కాబట్టి ప్రభుత్వం వారు స్పందించాలి, దీనికి అధికారులు స్పందించాలి. కాబట్టి మాకు ప్రజా ప్రజానాయకులుగా ప్రజలకు ఏమైనా ఇబ్బంది జరుగుతుంది మేము పోరాడతాం. కాబట్టి గతంలో కూడా ఇదే స్కూల్ బస్సు ఒక యాక్సిడెంట్ చేసిందండి. ఒక ఆయన చనిపోయాడు. అక్కడ ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉండడం వల్ల అతనికి ఎటు వెళ్ళాలో కన్ఫ్యూజ్ అవ్వకపోతే బస్సు కింద పడిపోయాడు, చనిపోయాడు. దానితో ఒక ట్రస్ట్ హాస్పిటల్ ఉంటుంది. ట్రస్ట్ హాస్పిటల్ దగ్గర కూడా ట్రాఫిక్ చాలా హెవీగా ఉంటుందండి. ఎందుకంటే పేషెంట్లు కాబట్టి చాలా జనం అక్కడ ఉన్నారు, ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ రోడ్డు అంతటిని ప్రభుత్వం వారు స్పందించి దానికి కావాల్సినటువంటి ప్రికాషన్స్ ఇచ్చి ఆ ట్రాఫిక్ క్లియర్ చేయవలసిందిగా ప్రజలు కోరుకుంటున్నాను, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను సార్. నా పేరు విజయ్ కుమార్ పలివెల.